వాహనాల అంతర్రాష్ట్ర దొంగల ముఠా 6 మంది అరెస్ట్. దాదాపు 8,75,000 రూపాయల విలువ గల 18 ద్విచక్ర వాహనాలు పోలీసుల స్వాధీనం. Penugonda DSP Narasingappa, urban CI Subrahmanyam సిబ్బందితో స్థానిక పోలీస్ స్టేషన్లో 18 ద్విచక్ర వాహనాలను దొంగిలించిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేశారు.
వాటికి సంబంధించినటువంటి వివరాలు ఆరా తీయడం, తర్వాత ఈ దొంగతనాలు ఇతర ఏ నేరాలైనా జరగకుండా తీసుకోవాల్సినటువంటి ముందు జాగ్రత్తల విషయంలో ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారము నేర నిరోధక చర్యల్లో భాగంగా ఈరోజు మడకశిర అర్బన్ సిఐ గారు సుబ్రహ్మణ్యం వారి సిబ్బంది మోటార్ సైకిల్ అఫెండర్స్ను 6 మందిని అరెస్ట్ చేసి వారి నుండి 18 మోటార్ సైకిళ్ళు, వాటి విలువ 8,70,000. ఇదేమంటే మనకు మడకశిర ప్రాపర్లో హోటల్ దగ్గర మోటార్ సైకిల్ పెట్టి భోజనానికి పోయి వచ్చే లోపల మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అదేవిధంగా యాడికి మండలం లక్ష్మంపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తిది ఇక్కడ మన దగ్గర మోటార్ సైకిల్ దొంగతనం కేసు నమోదు కాబడింది. అందులో భాగంగా అనేక రకాల నేరస్తులను అరికట్టడము, నేరాలను అరికట్టడంలో భాగంగా చేస్తున్న ప్రయత్నాల్లో సిఐ గారికి రాబడిన సమాచారంపై వారి సిబ్బంది ఈరోజు 11 గంటలకు రొద్దం మండలము రొద్దకం గ్రామము ఒక వ్యక్తి సురేషు, అతను ప్రస్తుతం నర్సాపురం, పి నర్సాపురం పరిగి మండలంలో ఉంటాడు. నరేష్ అనేటువంటి వ్యక్తి రొద్దకం మండలం, రొద్దం మండలమే, నల్లూరు గ్రామం. వీళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఇచ్చినటువంటి నేర ఒప్పుదల మేరకు మళ్ళీ 4 గంటలకు మడకశిర మండలము ఆమదాలగొంది గ్రామంలో సంజీవ్ కుమార్ యొక్క పొలంలో సంజీవ్ కుమారు, మల్లేషు అనేటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరిది ఆమదాలగొంది మడకశిర మండలమే. అనిల్, వడ్డే కుమార్ వీళ్ళిద్దరూ అచ్చంపల్లి, ఈ అచ్చంపల్లి, డి అచ్చంపల్లి గ్రామాలకు చెందినటువంటి వాళ్ళు. వీరి నుండి 18 మోటార్ సైకిళ్లను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ 18 మోటార్ సైకిళ్ళు కూడా ఒకటి మన మడకశిరకు సంబంధించి, ఒక 2 పావగడ పోలీస్ స్టేషన్ పరిధిలో పావగడలో జరిగినటువంటి నేరాలు, మిగతా 15 ఇవి స్కూటీస్, ఇవన్నీ కూడా బెంగళూరు సిటీ నేలమంగళ నందు కోరమంగళలో చేయడం జరిగింది. కోరమంగళలో అక్కడ ఒక ఫంక్షన్ హాల్ దగ్గర వీళ్ళు 3 టీంలుగా ఏర్పడి 6 మంది ఆ దొంగతనాలు చేసి ఇక్కడ సంజీవ్ కుమార్ యొక్క పొలంలో దాచిపెట్టుకునే సమయం వచ్చినప్పుడు అమ్ముకుందామనేటువంటి ప్రయత్నం చేశారు. ఈ యొక్క కేసును ఛేదించి ఇన్ని మోటార్ సైకిళ్ళు రికవరీ చేయడంలో కీలక పాత్ర భూమిక పోషించినటువంటి మడకశిర అర్బన్ సిఐ గారిని, వాళ్ళ సిబ్బందిని అభినందిస్తూ వీళ్లకు కావాలని డీసెంట్ రివార్డ్స్ కోసం కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది.
దీంతో పాటు మడకశిర మండలం మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అందరు ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఈ దొంగతనాలు అనేటువంటివి అన్ని రకాల, అంటే ఇంటి దొంగతనాలు కానీ లేదా మోటార్ సైకిళ్ళు రకరకాల దొంగతనాలు జరుగుతుంటాయి. ఈ టూ వీలర్ అఫెన్సెస్ అనేవి మనకు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ప్రజలు కొంత అప్రమత్తతో ఉంటే, అంటే ఉదాహరణకు బండ్లు ఇంటి లోపల లాక్ కాంపౌండ్లో పెట్టి లాక్ చేయడం కానీ చేయకుండా బయట వదిలేస్తారు. ఆ విధంగా కొంత ఓనర్లు ఎట్టి పరిస్థితుల్లో పార్కింగ్ ప్లేస్ కాకపోయినా ఇంటి ఆవరణలో పెట్టుకొని దానికి లాక్ చైన్ వేసుకుంటే దొంగతనాలు జరుపుకోకుండా, దొంగలు ఒకవేళ చే ప్రయత్నం చేసినా కూడా సాధ్యం కాదు. రెండవది వచ్చేసి ఏమంటే, ఈ నేరంలో కోరమంగళలో చేసినటువంటి 15 స్కూటీలు కూడా వీళ్ళు జస్ట్ దాన్ని మోటార్ సైకిల్ మీద కూర్చొని అట్లా వాళ్లే ఓనర్ లాగా ఇటు ఇటు తిప్పి కాలుతో కొంచెం లేదా చేయితో గట్టిగా మన గొంతు నొప్పిని కదా ఏదో మెడ నొప్పిని అట్లా విరిస్తే ఈజీగా అది Lock open అవుతుంది.
Lock.
ఓపెన్ అయిన తర్వాత రెండు వైర్ల ద్వారా కనెక్షన్ ఇచ్చేసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. సో ఇట్లాంటి ఈ అన్ని దాదాపు సిటీలో జరిగిన నేరాలన్నీ కూడా ఈ విధంగా జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా మనము అటువంటిది పాటించినట్లయితే, దాంతోపాటు మన వీల్కు Lock ఉంటుందన్నమాట.
Wheel lock.
ఆ వీల్ లాక్ వేసినట్లయితే వీళ్ళు ఇంత సునాయాసంగా ద్విచక్ర వాహనాల దొంగతనం చేసే నేరస్తులు చేయలేరు. మూడవది వచ్చేసి GPS, అది మనం పెద్దగా ఖర్చు కాదు కానీ మనం యొక్క దాని ట్రాక్, ఎందుకంటే మనం లక్షలు లక్షలు అదేదో 2 లక్షలు 3 లక్షలు పెట్టి ఈ బైక్స్ ఏదో రేస్ బైక్స్ అని ఆ బైక్స్ అని కొంటారు రకరకాల విన్యాసాలు చేయడానికి.
తక్కువ GPS track. ఒక 500 వస్తుంది.
కానీ చిన్న పరికరమైనటువంటి GPS దానికి ఫిక్స్ చేసుకోగలిగితే ఆటోమేటిక్గా ఎక్కడ పోయినా కూడా ఎక్కడ పడవేసినా కూడా మనకు దాని యొక్క లొకేషన్ ట్రాక్ అవుతుంది.
500.
కాబట్టి ఇట్లాంటి విషయాలు లేదా మేము ఇచ్చినటువంటి ఈ సూచనలు అందరూ కూడా పాటించి ఈ నేరాలు నియంత్రించే దాంట్లో భాగంగా ఆ ఓనర్లు కానీ మిగతా ఇతర ప్రజలు కూడా భాగస్వాములు కావాలని, తర్వాత ఎవరైనా అనుమానితులు వాళ్ళు దొంగతనం మరి ద్విచక్ర వాహనాలు చేస్తారా, కన్నపు నేరాలు చేస్తారా, రాబరీ చేస్తారా?